ఎలాంటి సందర్భాల్లో మన గుండె వేగంగా కొట్టుకుంటుంది?
నాకైతే
ఎన్టీఆర్ గారు చేతులు లేపినప్పుడు అప్పుడు గుండె చాలా వేగంగా కొట్టుకుంది.
అమ్మో!
మీకు?
అంటే నాకు అప్పుడే.
సో మీకు మస్ట్.
నాకు ఎక్కువ అనిపించిందంటే ఎన్టీఆర్ గారు చచ్చిపోయేటప్పుడు.
అవునా? ఎలాంటి పనులు చేయడానికి మనకు ఎక్కువ ధైర్యం చాలదు?
డ్యాన్స్లో రిస్కీ షాట్స్ తీయడం చాలా ధైర్యం సరిపోతుండే.
ఓకే. మీకు?
నాకు అమ్మాయి ప్రపోజ్ చేసేటప్పుడు
వా.
అది వీటి మాత్రం కరెక్ట్ ఇదిలేండి.
మీకు?
అంతే సార్, డ్యాన్స్లోనే risky steps.
చూస్తుంటే మొత్తం Director గారు అందరూ వింటున్నారు, దొరికేస్తాను గట్టిగా.
అవునా? ఎలాంటి సందర్భాల్లో వా నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపిస్తుంది?
బాగా అలిసిపోయినప్పుడు చక్కగా కళ్ళు మూసి పడుకుంటే కాళ్ళు నొక్కి అమ్మాయి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే లైక్ ఇంకా మా అమ్మలా చూసిన అమ్మాయి ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అమ్మాయి తల నొక్కుద్ది, కాలు నొక్కుద్ది, అన్నీ నొక్కుద్ది. అదేంటి అలా అవుతున్నారు?
Second explanation.
కరెక్ట్గా లేదండి.
కరెక్ట్. మనోడు అడుగుతున్నా.
నాకు ఫీవర్ వచ్చినప్పుడు ఉంటే బాగా.
ఆమా
అబ్బా,
అది ఫీవర్ కాదండి, అదో ఆటు.
ఏ fever?
Viral fever.
I fever.
High fever.
ఓ I ఫీవరా?
మీకు అర్థమై ఉంటుంది.
అర్థమైంది.
అయ్యో! ఫీవర్ వచ్చినప్పుడు ఉంటే పక్కన హెల్త్ గురించి కేర్ తీసుకున్నారు.
సో మీకు చైతన్య,
ఏదైనా టెన్షన్స్లో ఉన్నప్పుడు మనకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది.
అందులో నువ్వే బాగా చెప్పావు.
Thank you.
బాధలో ఉన్నప్పుడు నేను కూడా అదే
అంతే, టెన్షన్స్ అన్నా బాధ అన్నా అన్నీ ఒకటి.
ఎలాంటి సందర్భాల్లో ఎస్కేప్ అవ్వాలని అనిపిస్తుంది?
ఎస్కేప్.
నేను కాలేజ్ టెస్టులు నుండి ఎక్స్కేప్ అవుద్ది, సినిమాకి వెళ్ళడం నచ్చుద్దండి. ఆ టైంలో ఎక్స్కేప్ అయ్యేవాడిని.
నువ్వు?
అసలు మీరు ఫీల్ అవ్వకండి. మీరు కూడా. అంటే డ్యాన్స్ చేసి బాగా అలసిపోతాం కదా! బాగా అలసిపోయినప్పుడు మొత్తం అంటే మూడ్ పోయిద్ది. మనకు మూడ్ పోయిన తర్వాత అన్నోళ్ళొచ్చి "ఏ రాండ్రా ప్రాక్టీస్ ప్రాక్టీస్" అంటారు. అప్పుడు అప్పుడు వద్దులే ఎట్లాగోలా ఎస్కేప్ అవ్వాలి.
రెగ్యులర్ రెగ్యులర్
అది అవుతాడులేండి.
రెగ్యులర్. ఓకే. మీరు?
కాలేజీలో ఎక్కువ క్లాస్ ఏదైనా నచ్చకపోతే బంక్ కొట్టి ఎస్కేప్ అవ్వాలి.
బంగొట్టి ఎస్కేప్ అయ్యేటప్పుడు. సూపర్.